ఇచ్చిన హామీలన్నీ జూటా అయినాయి, ఈ ప్రభుత్వంతో ఏది కాదు అని వాళ్ళు బీఆర్ఎస్ మళ్ళా పూర్వవైభవం బీఆర్ఎస్ పార్టీకి తీసుకురావాలని ఒక ఉద్దేశంతో ఇవాళ ఒక ఉమ్మడి గ్రామ పంచాయతీ నుండి అందరూ కూడా సీనన్న సమక్షం లోపల దయాకర్రావు గారి ఆదేశాల మేరకు విద్యానగర్ తండా, జేతరాం తండా వాసులు ఇవాళ బీఆర్ఎస్ కండువా కప్పుకోవడం జరిగింది. ఎందుకు ఇంత 4 ఏళ్ళు ఉండగానే ఇంత రివల్యూషన్ వచ్చింది, ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత వచ్చిందని చూస్తే అన్ని అబద్ధము మాటలు, బోగసు మాటలతోని కాలం నడిపిస్తారే తప్ప వీళ్ళు ఈ ప్రభుత్వాన్ని నడపలేరు బిడ్డ అని ఇలా అమ్మలక్కలు అంటూ ఉంటే మాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. ఇలా ప్రజలల్లో రెవల్యూషన్ రావాలి, ప్రజలల్లో మార్పు వచ్చినప్పుడే ప్రభుత్వాలు మారుతాయి, లేకుంటే ప్రభుత్వం తీరన్నా మారుతుంది. అవి ఇలా పొరపాటు సీనన్న ఆధ్వర్యం లోపల వాళ్ళందరూ కూడా సీనన్నను, దయాకర్రావు గారిని నమ్ముకొని నా ఊరు పక్కోడు సీనన్న మాకు ఆపది సంపదకి ఇప్పటికే చాలా సాయం చేసిండు మా తండకు, ఇక ముందు ముందు కూడా వారి అడుగుజాడలను మీ అందరం నడుస్తామని వాళ్ళందరూ వచ్చిన తీరు చూస్తూ ఉంటే మీరందరూ చూస్తూ ఉన్నారు పత్రికా మిత్రులంతా, మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇవాళ విద్యానగర్ తండా, జేతరాం తండాల మొదలైన ఈ ఉద్యమం ఈ మండలం కాన్స్టిట్యున్సీ అంతా కూడా రేపటి రాబోయే రోజులల్లా తండాలు మొత్తం ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్కి అండగా నిలబడి ఓట్లు ఎత్తిన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కానీ తండాలను విస్మరించింది, తండాల బాగోగులు లేవు, తండా వాసుల గురించి మాట్లాడిన దాఖలాలు లేవు, తండాకు ఒక మినిస్టర్ కూడా ఇప్పటికే వేయని చరిత్ర ఉన్నది. దయచేసి కాంగ్రెస్ పార్టీని వాళ్ళు పాత్ర పెడదామని ముందుకు వచ్చిన ఆడపడుచులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
నుంచి అమ్మలు, అక్కలు, అవ్వలు, అయ్యలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ వచ్చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న వాళ్ళందరికీ పేరు పేరున అపూర్వ స్వాగతం పలుకుతూ మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆశీస్సులతో అందరం కలిసి మాతోని, మా మీద నమ్మకంతో, మా పార్టీ మీద ఉన్న నమ్మకంతో బీఆర్ఎస్ అయితేనే వీళ్ళకి న్యాయం జరుగుతున్నదని మా పార్టీలో చేరుతున్న ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న చేరికలకు ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతూ వాళ్ళకు ముందు ముందు ఆ తండవాసులకు సంబంధించి వాళ్ళు ఏ కార్యక్రమం కావాలని ఇప్పటికే స్టార్ట్ చేసినాం, చేస్తున్నాం. ఇంకా ముందు కూడా వాళ్ళకు ఏదున్నా కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి వాళ్ళని గుండెలో పెట్టుకొని చూసుకుంటామని చెప్పేసి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేతగా నేను హామీస్తున్నాను.